हम भी बोल दूँ क्या का दो हमारा भी आ जाएगा। अच्छा लगा।
అంటే ఇక్కడ టీడీపీ అందరూ అనుకుంటారు టీడీపీ తగ్గపోతుంది, వైసీపీ తగ్గపోతుంది ఇద్దరు ఉన్నారు. బాగా ఉన్నది సార్. సార్ నమస్కారం సార్. ఇక్కడ టీడీపీ ఉన్ను అలాగే వైసీపీ పార్టీ ఉంది. ఈ రెండింటిలో జనాలు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరికి ఓటేస్తారు?
न्यूज वाला है।
ఆ టీడీపీకి చేస్తారు. అలాగే అమ్మా నువ్వు అమ్మా అంటే ఇక్కడ చూస్తే నెల్లూరులో చాలా మంది కొంత ఏమో టీడీపీ చెప్తున్నారు, కొంత ఇంకేమో వైసీ వైసీపీ చెప్తున్నారు. అంటే రెండింటిలో తగ్గపోరే నడుస్తుంది. చూడాలి నెల్లూరులో. सलाम सलाम अलैकुम। ये अभी ये नेल्लूर में कांग्रेस पार्टी अल्लाह बीजेपी ये टीडीपी सब एक ही है। हाँ, जगन अकेले है। वैसे लिए कौन जीतता, कौन यहाँ अच्छा रहता?
वो आगे क्या है, वो तो सबको इक्वल है, वो वो इक्वल है।
हाँ हाँ हाँ।
तो इलेक्शन के बाद बोल रहा चल रहा है।
ఇక్కడ విజయసాయి రెడ్డి ఎంపీగా ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఎంపీగా పోటీ కర్ రही हैं, అలాగే టీడీపీ से పోటీ कर रही, दोनों को कौन जीतते?
ఒకేసారి ఉంది.
ఒకేలా ఉంది, ఎవరు గెలుస్తారు అనేది కష్టం చెప్పలేము.
వాళ్ళిద్దరు కాంపిటీషన్ ఉందటవా?
కాంపిటీషన్ బాగుంది.
అంటే ఇప్పుడు టీడీపీ తరఫునకి వెళ్ళి ఎవరైనా వంద ఇరవై మంది ముప్పై మంది పోతే లక్ష రెండు లక్షలు ఇస్తుండ్రు అని ఒక టాక్ ఉంది, అది నిజమేనా?
ఇది మనకు ఆ విషయం మనకు
ఇక్కడైతే టీ టీడీపీ ఉండు వైసీపీ తగ్గపోరు.
ఆ, ఇద్దరికి
అంటే విజయ్ విజయసాయి రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఉంది ఇక్కడ.
మనం చెప్పలేము, ఇద్దరికి గట్టి పోటీ ఉంది. నాకు కలిసి కలుద్దాం.
ఈ నెల్లూరు ఏమన్నా అభివృద్ధి అయిందా ఇప్పటి వరకు ఈ జగన్ ప్రభుత్వంలో?
మనం చెప్పలేము.
साहब यहाँ मुस्लिम को ये यहाँ भी ये वाईसीपी से अच्छा करा नहीं करा?
अच्छा
अच्छा करा। అయితే మాక్సిమం ముస్లిమ్స్ అందరూ కూడా జగన్ కి అనుకూలంగా ఉన్నారు, అలాగే కొంతమంది టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. ఏదో అనేది చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే రెండు తగ్గపోరే ఉన్నాయి ఇక్కడ ఎంపీ సీట్లు. అయితే ఏదైనా గెలవచ్చు ఇక్కడ.
నెల్లూరు తాగుబోతుల సంఘం అంత ఇక్కడే ఉంది, వైన్స్ కాడ. అసలు వీళ్ళు ఏం చెప్తారా? జగన్కి వ్యతిరేకం చెప్తారా, టీడీపీకి వ్యతిరేకం చెప్తారా? మందు బాబులనే అడిగి తెలుసుకునే పరిస్థితి వచ్చింది. మనము అడగాలి ఇప్పుడు ఏమంటారో, వాళ్ళు ఏం సమాధానం చెప్తారో, అడ్డం చెప్తారా నిలువు చెప్తారా అనేది మనం చూడాలి ఇప్పుడు పోయి.
ఓటు ఎవరికి వేయాలి?
అదే మాకేస్తాం.
సరే సార్, ఇప్పుడు తగ్గపోరుంది కదా, ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారు, పది మంది అదే వైసీపీ కూడా అట్లనే ఇస్తుంది. దానికి మీరు ఏం సమాధానం?
ఆ డబ్బులు మనిషి కలిపి మంచి చెప్పి చెప్పండి సార్. ఆ డబ్బులు ఉంచి ఆ డబ్బులు ఆశించిన బదులు ప్రజలకి ఏది మంచి చేయండి సార్.
ఇప్పుడు అంటే ఇప్పుడు జగన్ పరిపాలన మంచిగా ఉందా? మంచిగా
అలాగని చెప్పేసి దొంగతనం చేసుకున్నా మంచి చెప్తే దానికి వేరే ఉంటుంది.
సార్, ఇప్పుడు మందు రేట్లు కూడా బాగా పెంచి మళ్ళీ మందు తాగొద్దు అనేసి ఇట్లా పెంచిన అని చెప్తుండ్రు.
సరే మందు అలా కాదండి, సిగరెట్ మీద ఈ ద్వారపాలు చేయొద్దు అని చెప్తాను.
దాని విషయంలో మీరేం చెప్తారు?
మరి మా పెద్ద మనుషులే కదా, వాళ్ళు పిఎం కానీ సీఎం కానీ కొంతమంది చేస్తారు. అరే మా టీవీలో చూపిస్తారు, చూపిస్తారు, మరి తప్ప కదా తెలీదా?
అన్న ఇక్కడ సాయి రెడ్డి ఉన్న విజయసాయి రెడ్డి ఉన్న టీడీపీ ఉన్నది.
ఆయనతో మాట్లాడవచ్చు చిత్తము, ఈయనతో ఒక చిత్తం మాట్లాడితే శుభ్రం సమాధానం చెప్పేస్తాడు, బాగుంది.
అంటే టీడీపీ అంటే ప్రభుత్వాన్ని మారవాలనుకుంటున్నారా? వైసీపీ ప్రభుత్వం టీడీపీ
వెళ్ళిపోతాడు వెనక
ఇప్పుడు ఏమైనా డెవలప్ అయిందా? నెల్లూరు డెవలప్ అయిందా?
అన్న కోపం అవుతావా? లైఫ్ కడిగి తెలుసా?
డెవలప్మెంట్ అంటే ఎలా ఉంది?
మనకు డబ్బులకి మనకి మాకు ఇంట్రెస్ట్ ఎందుకు మీరు వేస్ట్.
అంటే ఇప్పుడు జగన్ ఇస్తాడంటావా?
ఆయనతో మాట్లాడు, వీళ్ళతో వాళ్ళతో ఎందుకు మాట్లాడేది?
జగన్
పని లేదా? ఏదో మన తప్పు చేసినట్టు వస్తాయి.
టీడీపీ మన ఇక్కడ మన సీట్లు కొట్టగలరా నెల్లూరు జిల్లాలో? ఎన్ని కొట్టగలుగుతారు?
మాట్లాడు.
ఓకే అంటావా? అన్న ఇక్కడ నెల్లూరు జిల్లాలో.